పొద్దుగా లేస్తే మా ముఖ్యమంత్రి కోసమే మాట్లాడతారు ఈ ప్రతిపక్షాలు. అరే మా ముఖ్యమంత్రి అలా లక్షలాది మంది కార్యకర్తలతోని పాదయాత్రలు చేసి మేనిఫెస్టో రిలీజ్ చేసి ఇచ్చిన హామీలన్నీ అమలు చేస్తూ ముందుకు కొనసాగుతున్న ముఖ్యమంత్రి మీద మాట్లాడడం విడిచిపెట్టాను. ఇక ఇవాళ ముఖ్యమంత్రి గారు 10 సంవత్సరాల పాటు ఖచ్చితంగా ఈ రాష్ట్రాన్ని పాలిస్తుండు. జెండా వేసినాము, ఇంకా అవసరమైతే ప్రజల ఆశీర్వాదం ఉంటే ఇంకా ముందుకు పోతుంది. దాన్ని ఎవ్వరు కూడా ఆపలేరు. ఎందుకంటే గత 10 సంవత్సరాల పాలనలో పూర్తిగా అవినీతి జరిగింది. లక్షలాది కోట్ల అవినీతి చేసి అందరూ ఎక్కడో అక్కడ దోసుక తిన్నారు. ఇవాళ అధికారులకు అందరికి కూడా భయం పట్టుకున్నది, రాజకీయ నాయకులకు అందరికి కూడా భయం పట్టుకున్నది, అవినీతి చేసిన వాళ్ళకి అందరికి కూడా. దాన్ని ఆలోచించుకొని మీరు ఎన్నికలు అయిపోయిన తర్వాత లక్షలాది మంది కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా మరి ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద జరిగిన అవకతవకల మీద బయటికి తీసి ఖచ్చితంగా ప్రజలలో నిలబెట్టే కార్యక్రమం congress పార్టీ చేస్తుంది. revanthreddy గారు వచ్చిన తర్వాత మహిళలకు ఉచిత బస్సు రవాణా ప్రవేశపెట్టిండు, 30,000 మంది ఉద్యోగాలు ఇచ్చిండు, 500 రూపాయలకే గ్యాస్ ఇస్తుండు, 200 కరెంటు యూనిట్లను మరి ప్రతి పేదవానికి వచ్చేటట్టు చూస్తుండు, మరి ఇందిరమ్మ ఇల్లును ప్రవేశపెట్టిండు, రైతుల రుణమాఫీ కాడ ఇప్పుడు ఎలక్షన్ కోడ్ వచ్చింది, దాన్ని కూడా అమలు చేస్తారు. అంతేకాకుండా అఖిల భారత congress పార్టీ మొన్న తుక్కుగూడలో 5 గ్యారంటీలను కూడా రిలీజ్ చేయడం జరిగింది. అది డోర్ టు డోర్ పోతుంది. మా 17 మంది ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళు, భారతదేశంగా ఎంతమంది ఎంపీలు ఉన్నారో వాళ్ళందరూ పోటీ చేసే వాళ్ళందరూ కూడా ప్రజలలో తీసుకుపోతుండ్రు. గెలుపును ఎవడు ఆపలేడు, revanthreddy పాలనను ఎవడు విమర్శించలేడు. ఎందుకనంటే ఇవాళ ప్రతి ఒక్క కార్యకర్త లోపల బ్రహ్మాండమైన ప్రజలలో ఉత్సాహం వచ్చింది. ఏం చేస్తుండ్రా మీరు? సెక్రటరీలో మీ క్యాబినెట్ మొత్తం కూడా ఏ మనిషి వచ్చినా కూడా పనిచేసి పెడుతున్నారు. అదే సంతోషం. అంతకుముందు అసలు మమ్మల్ని చూసినోడే లేడని అన్నారు. ఇది congress పార్టీ పాలన అంటే. revanthreddy గారు 10 ఏళ్ళు ఖచ్చితంగా జెండా బాతిలం congressది. 10 ఏళ్ళు congress పాలన ఉంటుంది. తర్వాత ప్రజల ఆశీర్వాదాలు ఉండి మేము మంచిగా పనిచేస్తే ఇంకా మమ్మల్ని ముందుకు తీసుకుపోతారు. జై congress, జై సోనియా గాంధీ.
Please subscribe.